నమస్కారం, welcome to MANA NEWS. నేను మీ anchor Sukanya, the fastest regional news.
రాజాగారు మరణించిన ఆయన సైన్యం అంతా నా వెంట ఉంది. ఆ ధైర్యంతో నేను ముందుకు అడుగులేస్తూ ఈ నియోజకవర్గ అభివృద్ధిని ఆయన ఏ రీతిన చూడాలనుకున్నారో దానికి నేను కూడా నిరంతరం కృషి చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా నేను శాసనసభ్యురాలుగా ఎన్నికైన తర్వాత ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ గ్రౌండ్ గురించి వారు నాకు చెప్పినప్పుడు ఇక్కడికి వచ్చిన నేను ఒక 2-3 కార్యక్రమాలు కూడా ఈ గ్రౌండ్ దగ్గరికి వచ్చినప్పుడు వారు కూడా ఈ గ్రౌండ్లో అందరూ వారికి ఎంత అవసరమో ఈ అభివృద్ధి అన్నది, గ్రౌండ్కి సంబంధించిన అభివృద్ధి అన్నది ఎంత అవసరమో చెప్పడం ద్వారా నేను కూడా దాని మీద దృష్టి పెట్టి ఇక్కడున్న నాయకులకి నేను దాన్ని మనం ఎలా అభివృద్ధి చేయగలం, ఎలా ముందుకు వెళ్ళాలి, దీన్ని ఎలా చేయాలన్నది వారితో నేను ఆలోచించడం జరిగింది. మీరు ఇప్పుడు ఇందాక చెప్పినట్టు పెద్దలు ప్రతి ఒక్కటి ఇక్కడ ఈ గ్రౌండ్కి సంబంధించి ఏం అవసరాలు ఉన్నాయి, మనం ఎలా అభివృద్ధి చేయొచ్చు అన్నది రాబోయే కాలంలో కూడా నేను ఖచ్చితంగా ఈ గ్రౌండ్ అభివృద్ధికి వారితో పాటు మీ అందరికీ కూడా సహకరిస్తానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను. ఇకపోతే క్రీడలు మానసిక ఉల్లాసమే కాదు, శారీరక దృఢత్వాన్ని కూడా పెంచుతాయి. ఇప్పుడున్న రోజు కాలంలో యువత అనే కాదు, పిల్లలు కూడా బాహ్య ప్రపంచానికి వచ్చి ఆటలు అన్నవి మర్చిపోవడం జరుగుతుంది. మొబైల్ ఫోన్లు, ఇంట్లో కూర్చుని కంప్యూటర్ల ముందు 24 గంటలు వాటికి అంకితం అయిపోయి గ్రౌండ్స్కి వచ్చి బాహ్య ప్రపంచానికి వచ్చి బయటకు వచ్చి ఆటలాడుకోవాలన్న విషయాన్ని కూడా మర్చిపోవడం జరుగుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆ ఆరోగ్యం కూడా ఈ క్రీడల ద్వారా శారీరక దృఢత్వమే కాదు, మెంటల్ స్ట్రెంగ్త్, ఫిజికల్ స్ట్రెంగ్త్ కూడా ఎంతో ఉపయోగపడడానికి గేమ్స్ అన్నవి. వీటిని మర్చిపోకుండా ఇంకా ఉన్నాయి అన్నట్టుగా మీరందరూ కూడా ఈ గ్రౌండ్లో చేసే కార్యక్రమానికి నిజంగా అభినందనీయం, హర్షణీయం కూడా. రాబోయే కాలంలో కూడా ఇలా ఎన్నో కార్యక్రమాల్ని ఇక్కడ చేపట్టాలని ఇక్కడున్న ఈ యువసేనకి, మరీ ముఖ్యంగా ఈ టోర్నమెంటుకి వెనుకుండి ముందుకు నడిపించిన మన గోపి గారికి, నారాయణ స్వామి గారికి, యువత అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. రాబోయే కాలంలో కూడా మీరు మరింతగా ఈ క్రీడల్ని పెంపొందించాలి అని మరొకసారి కోరుకుంటూ, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా క్రీడలకి ఎంతో మద్దతునిస్తుంది, క్రీడాకారులకి ఎంతో సపోర్ట్గా ఉంటుంది.
ఈ క్రీడల్లో పాలుపంచుకుంటున్న ఈరోజు ఈ టోర్నమెంట్లో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా ఆల్ the best చెప్తూ, క్రీడలు అన్నవి స్పోర్టివ్గా తీసుకోవాలి. గెలుపు ఓటములు అన్నవి సహజం. ఓటమి అన్నది మనకి రాబోయే కాలంలో మరింత కసిగా మనం గెలుపుని అందుకోవాలన్న ఒక ఆలోచనకి ఈరోజు మన ఓటమి అని మీరందరూ గుర్తించుకుని ఈ టోర్నమెంటు సక్రమంగా మన దగ్గరికి మన ఏరియాలో జరుగుతున్న ఈ టోర్నమెంటు చాలా ఆనందంగా వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఎంజాయ్ చేసాం, ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్న ఒక క్రమశిక్షణతో ఖచ్చితంగా విజయవంతంగా జరుపుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొక్కసారి మీ అందరికీ అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి నా ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వారిని నేను అడగడం కూడా జరిగింది. మరి రాజా గారు జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు చేయాలండి మీరు శాసనసభ్యులైన తర్వాత. ఎందుకంటే ఆ రకమైన కార్యక్రమాలు చేసి రాజా గారు ప్రజల మన్ననలో మరి ఆరోగ్యపరమైన కార్యక్రమాలు కాకుండా ఈ క్రీడా కార్యక్రమాలు ఇవన్నీ కూడా చేసి ప్రజల మన్ననలు పొందారు. మరి దాన్ని మీరు కంటిన్యూ చేస్తూ రాజా గారి జ్ఞాపకాలు ఈ నియోజకవర్గంలో అందరూ కూడా గుర్తించుకునేలా చేయాలని చెప్పి చెప్పడం, మరి ఆ రకంగా మరి ఈరోజు ఈ టోర్నమెంటు వారి చేతుల మీదుగా ప్రారంభించడం, మరి భవిష్యత్తులో మరి ఈ టోర్నమెంట్ కూడా మరి రెండో సంవత్సరం మూడో సంవత్సరంగా దినదినాభివృద్ధి చెందుతూ గౌరవ శాసనసభ్యుల వారి వారి సహాయ సహకారాలతో మరి ఈ టోర్నమెంట్ని మరి చాలా కాలం నిర్వహించి మరి మీరందరూ కూడా మరి యువకులంతా కూడా మంచి కార్యక్రమంగా మరి తీర్చిదిద్దాలని చెప్పి నేను కోరుతూ, మరి గౌరవ శాసనసభ్యుల వారు ఇదే గ్రౌండ్లో మరి కాలేజీలో ఉంటే ఇదే గ్రౌండ్లో మచిలీ ఇదే గ్రౌండ్లో శాసనసభ్యురాలుగా మరి ఈ టోర్నమెంట్ ప్రారంభించడం, మనందరి మధ్యలో మీలో ఒకరిగా ఉంటూ మరి ఏలేశ్వరం ఆడపడుచుగా మీ అందరికీ పలు మన్ననలు పొంది పనిచేస్తూ ఉన్నారు. మరి ఏలేశ్వరానికి ఘనకీర్తిగా నియోజకవర్గాన్ని పరిపాలన చేస్తూ ఇక్కడి నుంచి పరిపాలన చేసిన విషయాన్ని మనందరూ కూడా గర్వించదగ్గ విషయంగా భావించాలి మీరంతా. అదే రకంగా మరి యువత మరి చాలా సందర్భాల్లో ఈ మధ్యన రాష్ట్రంలోనే నవోదయం 2 అనే ఒక కార్యక్రమం పెట్టి మరి ఎక్సైజ్ వారు పోలీసు వారు అందరూ కూడా కార్యక్రమం పెట్టి యువత చాలా పెడదోవ పడతా ఉన్నారు. మరి అవన్నీ కూడా గంజాయి, మరి సారా, బ్రాందీ ఇవన్నీ కూడా దీనివల్ల యువత చాలామంది చెడిపోతూ ఉన్నారు. మరి అవన్నీ కూడా నిర్మూలిస్తే భవిష్యత్తులో, ఎందుకంటే ఈ దేశానికి కానీ మన కుటుంబానికి కానీ ఎవరికైనా సరే యువత లేనిదే ఏదీ లేదు. ఆ యువతంతా కూడా సన్మార్గంలో పయనించి మేము ఎంతోమంది ఇప్పుడు చెప్తా ఉన్నారు, ఇక్కడి నుంచి ఈ గ్రౌండ్లోంచి చాలామంది ఉద్యోగులుగా మారారని చెప్తా ఉన్నారు. మరి దాని ఒరవడిని కాపాడుతూ మరి ఈ నియోజకవర్గంలో ఒక నగరం ఉందంటే అది ఏలేశ్వరం నగరం. అది ఈ నగరంలో ఇంత పెద్ద గ్రౌండ్ని మరి ఎక్కడ కాకినాడ లో కూడా ఇంత పెద్ద గ్రౌండ్ ఉండదేమో అన్నట్టుగా ఈ గ్రౌండ్ ఎప్పుడు ఉంటా ఉంటుంది. ఈ గ్రౌండ్ నుంచి మీరంతా కూడా సన్మార్గంలో వెళ్ళి మరి క్రీడాకారులుగా మీరందరూ కూడా రాణించాలి. మరి ఏలేశ్వరానికి మన గౌరవ శాసనసభ్యుల వారికి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. ఇలాంటి టోర్నమెంట్లు భవిష్యత్తులో ఎన్నో చేయాలి. మరి ఈ క్రికెట్ టోర్నమెంట్ ఎక్కడి నుంచి మరి కనీసం అంతర్జాతీయ కాకపోయినా జాతీయ స్థాయిలో కూడా ఈ క్రీడాకారులుగా వెళ్ళాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఏలేశ్వరం మండల పరిషత్ అధ్యక్షులు సోదరులు జీ గారికి, అదే విధంగా వేదిక మీద ఉన్న పెదబాబు గారికి, నా సోదరులు రవి గారికి, నా భర్త దివంగత నేత రాజా గారి మరణం అత్యంత బాధాకరం. అయినా కూడా ఆయన జ్ఞాపకాలు, ఆయన స్మృతులు మనల్ని వీడి ఎక్కడికి వెళ్ళిపోలేదు. ఆయన్ని గుర్తించుకుని ఈ టోర్నమెంట్కి రాజా గారి పేరు మీద నిర్వహించాలన్న మీ ఆలోచనకి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రాజా గారికి క్రీడలంటే, అందులోనూ క్రికెట్ అంటే చాలా ఇష్టమైన క్రీడ. ఎంత ఇష్టం అంటే ఎంత మీటింగ్లో ఉన్నా, క్రికెట్ టోర్నమెంట్ ఎక్కడ జరిగినా సెల్ని అలా ఆన్ చేసుకుని దాన్ని ఎన్ని బాల్స్, ఎన్ని వికెట్లు, ఎంత అయింది, స్కోర్ ఎంత అని 24 గంటలు దాన్ని గురించి ఆలోచించే వ్యక్తి. ఒకవేళ మీటింగ్లో ఫోన్లో రాకపోతే పిల్లలకి ఫోన్ చేసి, అంత బిజీలో కూడా పిల్లలకి ఫోన్ చేసి అమ్మ స్కోర్ ఎంత వచ్చింది ఎంత అని అడిగేవారు. అంత ఇష్టమైన క్రీడ. అటువంటి ఆ క్రికెట్ టోర్నమెంట్కి మీరు ఈరోజు ఆయన పేరు మీద నిర్వహించుకోవడం అన్నది నిజంగా చాలా ఆనందకరం. ప్రతి ఒక్కరికి సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే.
పట్టుకుని అలా ఉన్నాడు సార్. ఫోటో తీయండి బాబు.